6 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు కదా, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అలానే పక్కన ఉన్న హార్ట్ సింబల్ టచ్ చేయండి. గౌతమ్, ఏంటి నీ కామెంట్స్ అస్సలు రాలేదు, ఆగిపోతున్నాయి. అంటే దినేష్ వస్తేనే మాట్లాడతావా నువ్వు, లేదంటే మాట్లాడవా ఎవరితో కూడా? ఇక్కడ అందరు ఉన్నారు కదా, లావణ్య అక్కకి చెప్పాలి టకటక అను అని. ఏమని? ఓ టకటక అను అనేసి అని చెప్పాలా? ఓకే, చెప్పు చెప్పు. Hi Kanya, like done. Hi Arya, how are you Arya? ఎలా ఉన్నావు, బాగున్నావా? మిల్కీ అక్క హాయ్ అంటున్నాడు మోహన్ తమ్ముడు. ఏంట్రా నాతో మాట్లాడవా నువ్వు? ఓకే రాజ్ తమ్ముడు, నా లైఫ్కి రా టకటక టకటక మని వస్తాడు వస్తాడు అక్క ఖచ్చితంగా. ప్లీజ్ అందరూ టకటక అని కామెంట్ చేయండి, చేయండి చేయండి. బాయ్ కన్యా, ఎందుకు బాగాలేదు? ఏమైంది ఆర్య? What happened? ఏమైంది ఆర్య? What happened Arya? ఏమైంది? మా అన్న శ్రీ అత్త, మా అన్న వచ్చాడా? లేదు గౌతమ్ రాలేదు. బ్లూ ఇవ్వత్తా ఒకసారి. ఎందుకురా నీకు బ్లూ? మా అమ్మ టకటక అని ఇంటికి రా డ్యూటీ నుండి. మామ రాడులే. గౌతమ్ నువ్వు కూడా, గౌతమ్ కూడా వస్తాడు లెక్క. గౌతమ్ అక్క ఛానల్ కూడా అంటా రా గౌతమ్ లైవ్ పెట్టినప్పుడు, ఓకేనా? బ్లూ ఎందుకురా నీకు రాజ్ కుమార్? బ్లూ ఎందుకు చెప్పు, ఇస్తాను నీకు నేను. ఇప్పుడు పెడతావా అక్క లైవ్? ఇప్పుడు పెడతారా శ్రీలత అక్క లైవ్? టకటక. హలో అత్త, టేక్ టకటక ఇవ్వు. అదే ఎందుకు చెప్పరా ఇస్తాను రాజ్ కుమార్. ఏం చేయాలి? ఓ అక్క ఛానల్ సబ్ చేయాలా? ఓకే ఇస్తా, మళ్ళీ తీసేస్తా నేను, ఓకేనా? సబ్ చేసిన వెంటనే తీసేస్తా.
శ్రీలలితక్క ఉన్నారా? ఉంటే కామెంట్స్. ఆర్య ఏమైందో చెప్పలేదు ఆర్య, నువ్వు నాకు ఎంత బాగాలేదన్నావు, ఏంటి ప్రాబ్లం అని అడిగా, చెప్పలా, వెళ్ళిపోయావు అప్పుడే. ఉంటే కామెంట్ చేయొచ్చు కదా. హాయ్ శ్రావణి అక్క, హాయ్ మోహన్. ఇంకొకసారి పిలవండి రే నిన్ను రే. మా దినేష్ అన్న మిస్ అయ్యాడు, వస్తాడు ఖచ్చితంగా. ఎక్కడున్నా ఒక 3-4 మినిట్స్ లో వస్తాడు, చూస్తూ. మోహన్ దినేష్ రమ్మని చెప్పొచ్చు కదరా. హలో హాయ్ శ్రావణి అక్క. శ్రీకాంత్ కనిపించాడక్క నాకు. ఎవరి లైవ్ లో? లక్ష్మీ లైవ్ లో, లక్ష్మీ అక్క లైవ్ లో ఏమో చూసాను, మాట్లాడాను. శ్రీ అత్త సబ్ డన్ టక్ టక్. హాయ్ శ్రావణి వదిన అంటున్నాడు మోహన్. నా బ్లూ లాక్కోపో. వినిపిస్తలేదా? ఏం వినిపించలేదురా నీకు? తమ్ముడు అని పిలిచేదా? మోహన్ గారు నా అంతేరా రెస్పెక్ట్. ఎవరు కూడా పిలుస్తుంటే మాట్లాడుకున్న సైలెంట్ గా ఉంటే ఎవరు కూడా కోపం వస్తుంది, అలానే మాట్లాడతారు, ఓకేనా? మోహన్ తమ్ముడు, మోహన్ తమ్ముడు, అమ్మా నాన్న ఎలా ఉన్నారా నేను అడుగుతూనే ఉన్నా. కనీసం నీ నుంచి సమాధానం వస్తుందా నాకు? అసలు అస్సలు రాలే.